నమస్తే రైతన్నలారా, ఎలా ఉన్నారు మీరు? ఈరోజు మనం కొత్తగా పెట్టిన నర్సరీలో Taiwan red lady seven eight six original seed అయితే మనము మన నర్సరీలో నారు పోస్తున్నామండి. అది ఏ విధంగా పోస్తున్నామో, ఎలా చేస్తున్నాము అనేది స్టెప్ బై స్టెప్ చూద్దామండి. ఫస్ట్ ఇది ఒరిజినల్ నుంచి original Taiwan red lady seven eight six papaya seeds అండి. ఇది ప్యాకెట్ ఓపెన్ చేసి పోస్తున్నాడు అబ్బాయి. మనం సీడ్ ఒరిజినలా కాదనేది చెక్ చేసుకోవడానికి ఈ ప్యాకెట్ పైన స్క్రాచ్ అనేసి స్క్రాచ్ చేసుకుంటే క్యూఆర్ కోడ్ కనిపిస్తుందండి. ఆ క్యూఆర్ కోడ్ని మనం ఫోన్లో ఉన్న క్యూఆర్ స్కానర్తో స్కాన్ చేసుకుంటే అందులో మన ఈమెయిల్ ఐడి, మన ఫోన్ నెంబరు, మన పేరు ఇచ్చినామంటే వెబ్సైట్లో ఈ డీటెయిల్స్ మన డీటెయిల్స్ ఇచ్చినామంటే సీడ్ ఒరిజినలా కాదా అనేసి మనకు చూపిస్తుందండి. అది మనం ప్రతి రైతు చెక్ చేసుకోవాలి. తర్వాత మనం నర్సరీలో మనం ప్యాకెట్కి మట్టి అయితే నింపుకున్నాం కదా ఫస్ట్. ఇప్పుడు ఈ విధంగా హోల్స్ వేసుకొని అందులో సీడ్స్ పెట్టుకొని పైన పొడి చేసుకున్న మట్టిని అయితే సీడ్ పైన పోసుకోవాలి. అదే పని చేస్తున్నారండి ఇప్పుడు చూడండి. రైతులందరికీ నాదొక చిన్న గమనికండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ తోటి రైతున్న రైతులందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఎందుకంటే మనం కొత్తగా నర్సరీ పెట్టామండి. మన నర్సరీలో ఒరిజినల్గా జెన్యున్గా సీడ్స్ వస్తే పోసి నారు అయితే రైతులకి అందించబడుతుంది. చూడండి, ఈ విధంగా సీడ్ చేసి సీడింగ్ చేసి మనం జెన్యున్గా పెంచుతాము. రైతే మన నర్సరీ దగ్గరికి వచ్చి చూసి మొక్క చూసి నచ్చినట్లయితే తీసుకువెళ్ళచ్చు. రైతు మనకు సీడ్ ఇచ్చినా కూడా మనం పెంచి ఇవ్వగలుగుతాము.
చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా సీడింగ్ చేసిన తర్వాత పైన అయితే షేడ్ నెట్ బెడ్ పైన ప్యాకెట్ల పైన ఈ విధంగా వేసుకొని దానిపైన ఈ విధంగా వాటర్ని అయితే ఇచ్చుకోవాలి. ప్యాకెట్ బాగా తడిసే విధంగా వాటర్ని అయితే ఇచ్చుకోవాలి, డైలీ ఇచ్చుకోవాలి ఈ విధంగా వాటర్ని. ఇది నేనే ఫ్రెండ్స్, వాటర్ ఇస్తున్నది నేనేను. ఈ విధంగా డైలీ వాటర్ ఇచ్చుకుంటూ ఉంటే ఒక వారం నుంచి పది రోజుల లోపల మొలకలు అయితే వస్తాయి. పూర్తిగా రావడానికి ఒక పది నుంచి పది రోజులు పదకొండు రోజుల వరకు పడుతుంది పూర్తిగా మొలక రావడానికి. వారం నుంచి పదకొండు రోజుల లోపల పూర్తిగా మొలకలు అయితే వచ్చేస్తాయి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఇది విధంగా ఫ్రెండ్స్. చూడండి మనం ఎంత జాగ్రత్తగా చేస్తున్నాం అనేది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి వీడియోని తోటి రైతన్నలకి షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం నాకు సపోర్ట్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కంటిన్యూగా వస్తుంటాయి.